సో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులు ఆషామాషిగా అయితే మరి ప్రభుత్వానికి అయితే షాక్ ఇచ్చుకుంటూ ధర్నాలు అయితే చేయట్లేదు అనమాట. సో ఏపీలో ఒక్కసారిగా అటు ఉద్యోగ స్వామ్యం ఉలిక్కిపడే విధంగా అయితే సో ఈ ఉద్యోగులు అయితే నిరసన అయితే తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చేసుకున్నట్లయితే ఎక్కడ వారు అక్కడే ఉండిపోతూ అయితే నిరసన అయితే తెలియజేస్తూ ఉన్నారనమాట. ఏపీలో ఇంత దురదృష్టకరమైన పరిస్థితి వస్తుందని కూడా ఎక్కడ అనుకోలేదు. ఏకంగా ఒకటి కాదు, రెండు కాదు, 4200 మంది ఉద్యోగుల పరిస్థితి అనమాట ఇదంతా కూడా. సో వివరాల్లోకి వెళ్తే మనం విశాఖ స్టీల్ ప్లాంట్ వద్ద ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. 4200 మంది ఒప్పంద ఉద్యోగుల తొలగింపుపై పెద్ద ఎత్తున నిరసన అయితే చేపట్టారు. ఈడీ వర్క్స్ భవనాన్ని ఒప్పంద కార్మికులు అయితే ముట్టడించారనమాట. కుటుంబాలతో కలిసి ఆందోళనకు అయితే దిగారు. దీంతో ఇక్కడ భారీగా పోలీసులు, సిఐఎస్ఎఫ్ బలగాలు కూడా మోహరించడం అయితే జరిగిందని. సో ఇంత దారుణ పరిస్థితులు అయితే ఉద్యోగులకి ప్రభుత్వం కల్పించిందని చెప్పేసి వాపోతూ ఉన్నారు. వారిని ఆదుకోవాలని చెప్పేసి వారి కుటుంబాలతో సహా నిరసన అయితే తెలియజేశారనమాట. సాటి ఉద్యోగులందరూ కూడా వీరికి అయితే సానుభూతి అయితే తెలియజేస్తూ ఉన్నారు. అదే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.